నిన్న కొంతమంది జర్నలిస్టులు రైతులకు రుణమాఫీ జరిగిందా జరగలేదా, ఎంతమందికి రుణమాఫీ జరిగింది, ఇంకా రుణమాఫీ దొరకనటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు, ఏ కారణాల చేత వాళ్ళకు రుణమాఫీ కాలేదు అనే విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళు కొన్ని గ్రామాలకు వెళ్ళినట్లు మహబూబ్నగర్ జిల్లాలో కొడంగల్ ప్రాంతానికి ఇంకా కొన్ని ప్రాంతాలకు వెళ్ళినట్లు మనకు తెలుస్తున్నది. అందులో అయితే అక్కడ ఉండేటటువంటి అధికార పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు మరి గతంలో మీరు అన్యాయాలు జరిగితే ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అనేటటువంటి విధంగా వాళ్ళు నిలదీయడం, కెమెరాలు లాక్కోవడం, వాళ్ళు దుర్భాషలాడడం అనేది జరిగినట్లు మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో ఇది సరి అయినటువంటి ఒక పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో మేము విషయాలు బయటకు రానివ్వము అని కనుక ఎవరైనా అనుకుంటే అంతకంటే పొరపాటు మరొకట్లేదు దానిలోపల. అవును, రుణమాఫీ చేశారు, చాలా సంతోషం. అవును, 30% జరిగింది, 40% జరిగింది, 60% జరిగింది, మిగతా 40% జరగలేదు. మరి జరగనటువంటి వాళ్లకు జరిగే అవకాశం ఉందా లేదా, ఏ కారణాల చేత తిరస్కరించబడింది, టెక్నికల్ కారణాల వల్ల తిరస్కరించారా లేకపోతే నిజంగానే వాళ్ళు రైతులు అర్హులు గారా? క్రైటీరియా ఒకటి ప్రభుత్వం డిసైడ్ చేయాలి. ఏంటంటే ఎవరికి మేము రుణమాఫీ చేస్తున్నాము, అందులో వాళ్ళకు ఏ రైతుకు మనం రుణమాఫీ చేస్తున్నాం, ఎంతవరకు మనం రుణమాఫీ చేస్తున్నాం, ఎప్పుడు తీసుకున్న వాళ్ళకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రుణాలు తీసుకున్న వాళ్ళకు మనం రుణమాఫీ చేస్తున్నాం. ఇది మెయిన్ క్రైటీరియా ఉండాలి. కానీ అందులో అతనికి ఏతుందో ఆధార్ కార్డు ఉందా లేదా, లేకపోతే ఫలానా ఏతుందో అతని పేరు ఇక్కడ వచ్చిందా రాలేదా, లేదా బ్యాంకులు పంపించిన లిస్టులో అతని పేరు, ఇవో ఈ టెక్నికల్ కారణాల వల్ల ఏవేవైతే రైతులకు రుణమాఫీ జరగలేదో టెక్నికల్ కారణాలన్నీ కూడా పక్కకు పెట్టి రైతు అవునా కాదా, రైతు అప్పు తీసుకున్నా తీసుకోలేదా, రైతు ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు అప్పు తీసుకున్నాడు, ఆ లిస్టులు మొత్తం తెప్పించి వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేయాలా. ఇవాళ ఒక 5,000 కోట్లు మేము పక్కకు తీసినామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. అవసరమైతే మరో 5,000 కోట్లు కానీ మరో 10,000 కోట్లు కానీ ఇవాళ ఏదో రకంగా వాళ్ళు చేసి వాళ్ళు చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచిది అని చెప్పేసి మేము సలహా ఇస్తున్నాం. అంటే ఏదో సగం సగం చేసి మేము చేసినాము చేయలేదు అంటే ఇవాళ మరి రుణమాఫీ కానటువంటి రైతుల పరిస్థితి ఎట్లా ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు ఎట్లా ఉంటుంది? మీరు ఎన్నైనా చెప్పచ్చు, నీ ఆధార్ కార్డు సరిగా రాలేదు, లేకపోతే నీకు ఫలానా ఏదో నీకు లోన్ అకౌంట్ నెంబర్ సరిగా లేదు, అవన్నీ చిన్న చిన్న కారణాలు, టెక్నికల్ కారణాలు. ఈ టెక్నికల్ కారణాలన్నింటిలో కూడా మరి అధికారులు అంటే రిజెక్ట్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారా, లేకపోతే వాళ్ళకు లోను మాఫీ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారా అనేది ఇది ప్రభుత్వం తగినటువంటి సూచనలు వాళ్ళకి ఇవ్వాలి. రిజెక్ట్ చేయాలనే టెక్నికల్ కారణాలు చెప్పి మేము రుణమాఫీ కాకుండా రిజెక్ట్ చేస్తున్నాము, రుణమాఫీ ఈ అర్హులు కారు అని చెప్పి చెప్తున్నాము అని అంటే సరైన పద్ధతి కాదు.